हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే ఈ ఎర్ర గొర్రెలు, సూడి గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి డీటెయిల్స్, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ వచ్చేటప్పటికి ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ అనేది చేయవచ్చు. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర ఉంటుంది. అక్కడ నెంబర్ లేదు అంటే అది అమ్ముడుపోయినట్టు లెక్క. మీరు కాల్ చేయాల్సిన నెంబరు టైటిల్ దగ్గర ఉంటుందండి. అలాగే మీరు పంపించే వీడియోస్లో 2 నిమిషాలు లేకపోయినా, జీవం తాలూకా డీటెయిల్స్ లేకపోయినా, మీ అడ్రస్ లేకపోయినా మీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం కుదరదండి. సో ఇకపోతే ఇక్కడ కనిపించే గొర్రెలు వచ్చేసి మొత్తం 28 గొర్రెలు ఉన్నాయనేసి చెప్పినారండి. అందులో ఒక 15 గొర్రెలు సూడి మీద ఉన్నాయి, దగ్గరలో అయినట్టు అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇది నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం అంబాపురం గ్రామం నుంచి బ్రదర్ పేరు వచ్చేసి హుస్సేన్ అనేసి చెప్పినారు, రైతు పేరు. మొత్తం 28 ఎర్ర గొర్రెలు ఉన్నాయి, అందులో 15 సూడి మీద ఉన్నాయి. ధర విషయానికి వచ్చేటప్పటికి జత 24,000గా బేరం అనేది చెప్పినారండి. 24,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. మీరు దగ్గరికి వెళ్ళి చూసుకునేసి బేరం అనేది చేయవచ్చు. ఒక మంచి ధరకు ఈ గొర్రెలు మీకు రావచ్చు. Thank you.